Power star Pawan Kalyan movie అంటేనే ఫ్యాన్స్కు ఫుల్ క్రేజ్. ఆయన నటిస్తున్న most awaited movie periodic adventure action Harihara Veeramallu. ఇక ఈ యొక్క మూవీ నుంచి సెకండ్ సింగిల్ కొల్లగొట్టినాదిరో ఫుల్ సాంగ్ను మేకర్స్ తాజాగా విడుదల చేయడం జరిగింది. ఇక ఇటీవలే విడుదలైన ప్రోమో ఆకట్టుకోగా కొర కొర మీసాలతో కొదమ కొదమ అడుగులతో అంటూ నిజంగానే ఫ్యాన్స్ మనసుల్లో కొల్లగొట్టింది ఈ యొక్క సాంగ్. లిరికల్కు అనుగుణంగా పవన్ కళ్యాణ్ మీసాలు తిప్పుతూ ఫుల్ స్వాగ్తో జనపద గీతానికి చేసిన డ్యాన్స్ హైప్ బాగా పెంచేసింది. ఇక ఈ యొక్క పాటలో పవన్తో పాటు అనసూయ, పూజిత పొనగాడ కలిసి కాలు కదిపారు. చంద్రబోస్ లిరిక్స్ రాయగా మంగ్లీ ఆలపించారు. ఆమెతో పాటు రాహుల్ సిప్లిగంజ్, రమ్య బెహరీ, యామిని ఘంటసాల కూడా ఈ యొక్క పాటకు గొంతు కలిపినట్లు తెలుస్తూ ఉంది. ఇక హరిహర వీరమల్లు మూవీకి జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉండగా నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని రెండు భాగాలుగా తెరకెక్కిస్తూ ఉండగా ఫస్ట్ పార్ట్ను ఈ నెల 28న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలకు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఇక ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి యొక్క మూవీకి సంగీతం అందిస్తూ ఉండగా ఇప్పటికే విడుదలైన ఫస్ట్ సింగిల్ మాట వినాలి పాటకు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఇక ఈ యొక్క పాటను పవన్ కళ్యాణ్ స్వయంగా పాడడం మరో విశేషం. ఇక హరిహర వీరమల్లు మూవీ క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వంలో రూపొందుతూ ఉంది. అయితే క్రిష్ సినిమాకు సగానికి పైగా దర్శకత్వం వహించారు. కొన్ని కారణాల వల్ల ఆయన మూవీ నుంచి తప్పుకోవడంతో మిగిలిన భాగానికి నిర్మాత ఏఎం రత్నం కుమారుడు జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదల చేసిన కొల్లగొట్టినాదురు సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. అయితే ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. కీరవాణి అందించిన బీజిఎం కానీ, చంద్రబోస్ లిరిక్స్ కానీ, అలాగే గణేష్ మాస్టర్ యొక్క కొరియోగ్రఫీ కానీ చాలా బాగా ఉంది. ఇక అలాగే నిధి అగర్వాల్తో కలిసి మీరు వేసిన మూమెంట్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్క ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.